లక్షెట్టిపేట Siti Daily News కి స్వాగతం. సంస్కృతికి, సభ్యతకు సరస్వతి శిశు మందిరం పాఠశాలలో ఆదర్శమని వాసవి సేవా సామాజిక సంస్కృతి సేవ సంస్థ మంచిర్యాల జిల్లా ఉపాధ్యక్షురాలు రమాదేవి పేర్కొన్నారు. శుక్రవారం లక్షెట్టిపేట పట్టణంలోని సరస్వతి పాఠశాలలో ఏర్పాటు చేసిన సంస్కృత కార్యక్రమంలో పాల్గొని ఆమె మాట్లాడారు. హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లడానికి సరస్వతి పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ముందుంటారని తెలిపారు. మన హిందూ సంస్కృతి కాపాడుకోవడానికి ఈ విద్యార్థినిలతో తోడ్పడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఆచార్యులు లావణ్య, పాఠశాల ప్రధాన కార్యదర్శి చింత అశోక్, కృపాకర్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
My name is Nijita. I am studying fifth class. I am Bharatanatyam.
My name is Rajeshwari. I am studying fourth, second class. My name is So. My name is Aniket Varma. I am studying third class.
Nehru.
Chacha Nehru. My name is Harini. I am studying third class. Rani Rudrama Devi. My name is Saita. I am studying third class. My get up name is Sri Savitri Bai Tulasi.
Next, you, Nani. One by one. Very good.
My name is Rashid. I am get up Potharaj.
No.
My name is Mallikarjun. My get up is
Next you, ఓకేనా? వాళ్ళు లేదు. Aisha. Very good.
Good morning, everyone. I am a Mumtaz.
My name is Sanvi. I am studying third class. My getup is Telangana Bonalu.
బోనం ఎత్తుకోవా మరి?
My name is Tanush. I am studying third class. My getup is Hanuman.
My name is Rehman. I am studying fourth class. My coat name is Looking Shine. I am studying fourth class. Shivaji.
జిల్లా ఉపాధ్యక్షులు, కళ్యాణ్ స్నేహం ఆర్గనైజేషన్ ఉపాధ్యక్షురాలు రమాదేవి గారికి, మరి అదేవిధంగా వారి సభ్యులు, మరి మన రిటైర్డ్ టీచర్ కృపాకర్ అన్న గారికి, మరియు మా ప్రబంధకారిని మా సభ్యులకు, మరియు శిశు మందిర్ హెడ్ మాస్టర్ లావణ్య, మరియు ఇతర ఆచార్య బృందం, మరియు విద్యార్థిని విద్యార్థులకు, ఈ కార్యక్రమం మన లక్ష్మీ శిశు మందిర్లో జరుపుకోవడం చాలా శుభం, ఆనందంగా మాకు. ఎందుకంటే మేడం గారు మాకు తెలుసు, రమాదేవి గారు ఇంతకుముందు కూడా మణిద్వీప ప్రోగ్రామ్ అని ఒకటి లక్షెట్టిపేటలో చాలా గొప్పగా పెద్ద ఎత్తున చేశారు. 108 ఇళ్లలో ఆ యొక్క కార్యక్రమం చేశారు. అందులో మా ఇల్లు కూడా ఒకటి. చాలా మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా అందరూ మర్చిపోయేటటువంటి ఈ రోజుల్లో మరి రమాదేవి గారికి వారికి ఎందుకు కలిగిందో ఏమో కానీ ఒక ఆలోచన చాలా సంతోషం. మరి ఈ యొక్క ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తూ మరి ఇంకా మన హిందూ సాంప్రదాయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను సభాముఖంగా కోరుతా ఉన్నాను. మరియు ఆ మేడంకు మరియు వారి బృందానికి మరియు మా కృపాకరణ గారికి, మరి మా శిశుమందిర్ స్కూల్లో ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం మాకు కూడా శుభానందం. ఈ పిల్లలు కూడా మా శిశుమందిర్ స్కూల్ అంటేనే ఒక క్రమశిక్షణ మంచి మారుపేరు. మరి ఇక్కడ మొదలు క్రమశిక్షణ, తర్వాత తల్లిదండ్రుల పట్ల గౌరవం, అభినందన ఇవన్నీ తెలపడం, చదువు తర్వాత అట్లా ఈ విధంగా. మరి మా స్కూల్కు జర కొంచెం మా సభ్యులు కూడా చాలా తక్కువ ఉన్నారు, మా ఇది స్ట్రెంత్. మరి దీనికి కూడా వారు సహాయ సహకారాలు అందాలని మేము వారిని కోరుతాం. మరి పిల్లలందరికీ నేను దీవిస్తూ.
ఒక సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ, దానికి నేను మంచిర్యాల జిల్లాకి ఉపాధ్యక్షురాలుగా ఉన్నాను. ఇక్కడ ఈ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం అనేది మన సంస్కృతిని, మన హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక అతి పెద్ద ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం చేయడం అనేది జరిగింది. సరస్వతి శిశు మందిరాలంటేనే సంస్కృతికి, సభ్యతకి, సంస్కారానికి చిహ్నాలు, అవి నిలయాలు. ఆ చిన్నప్పటి నుండే ఆ సదాచారాన్ని ఆ పిల్లల్లో పెంపొందించి వాళ్ళు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. నేను కూడా మాజీ స్టూడెంట్ని, విద్యార్థినే కాబట్టి నాకు శిశు మందిర్ అంటే చాలా అభిమానం. ఎప్పటికైనా కూడా మన సంస్కృతి, మన ధర్మం, మన దేశం రక్షింపబడేది ఏదైతే ఉన్నది అని అంటే అది కేవలం ఈ సరస్వతి శిశు మందిరాల వల్లనే, అందులో చదివే విద్యార్థుల వల్లనే సాధ్యమవుతుంది అనేది నా ప్రగాఢ నమ్మకం. ఎందుకంటే చిన్నప్పుడే మొక్కై వంగనిది మానై వంగున అన్నట్టు చిన్నతనం నుంచే మనం సదాచారాన్ని ఆ పిల్లలకు నూరిపోస్తుంటే వాళ్ళు తప్పకుండా దేశాన్ని రక్షించే ఒక జవానుగా, లేకపోతే దేశ బాధ్యతని రక్షించే ఒక పౌరుడిగా తయారవుతారనేది అక్షరాల సత్యం అది. అందరూ కూడా ఇప్పుడు ఇక్కడ కూడా శిశు మందిరాలలో కూడా ఇంగ్లీష్ మీడియం అనేది చెప్పడం జరుగుతుంది. కానీ ఎందుకు పేరెంట్స్ ప్రైవేట్ స్కూళ్ళ మీద, అట్లాంటి కార్పొరేట్ స్కూళ్ళ మీదనే ఇష్టం చూపిస్తున్నారు? ఇక్కడ ఇట్లాంటి స్కూళ్ళల్లో పంపించడానికి ఎందుకో మొహమాట పడుతున్నారు. కానీ అట్లాంటి ఆలోచనను తీసేసి ఇక్కడ కూడా సరి అయిన విద్య, విద్యతో పాటు సంస్కారం, సంస్కృతితో పాటు సదాచారం అనేది కూడా నేర్పించడం అనేది జరుగుతుంది. తప్పకుండా తమ పిల్లల భవిష్యత్తు గిట్ట మంచిగా కావాలి అనుకునే పేరెంట్స్ అందరూ కూడా సరస్వతి శిశు మందిరాన్ని తమ పిల్లల్ని ఇక్కడికి పంపించి విద్యాబుద్ధులు నేర్పించాలనేది నా కోరిక, ఆకాంక్ష కూడా. తప్పకుండా నేను వీళ్ళకు ఏ రకమైన సహాయాన్ని కావాల్సిన, అంటే నాకు వచ్చిన చదువు కానివ్వండి, లాస్ట్ ఇయర్ నేను ఇక్కడ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ తీసుకోవడం జరిగింది. చిన్నపిల్లలకి ఉచితంగా వారానికి 2 క్లాసులు అట్లా కొన్ని రోజులు తీసుకున్నాను. ఇంకా ఏదైనా నా వల్ల జరిగే సేవ ఉంటే తప్పకుండా వాళ్ళని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా.